శ్రీమాత్రే నమః. అమ్మకి దగ్గర అవ్వాలి, అమ్మ పూజలు చేయాలి, అమ్మ స్తోత్రాలు చేయాలి అనుకుంటున్నారా? అయితే ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వచ్చే వసంత నవరాత్రులు అమ్మకి దగ్గరయ్యే సులువైన మార్గం, సులువైన రోజులు. దేవి నవరాత్రులు తర్వాత అత్యంత విశిష్టమైన రోజులు, అస్సలు ఎవ్వరు మిస్ కాకండి. కుదిరిన వాళ్ళు 9 రోజులు, కుదిరిన వాళ్ళు ఆఖరి 5 లేక 3 రోజులైనా అమ్మకి లలితా సహస్రనామాలు చదివి ఈ కొత్త సంవత్సరంలోని మార్పును గమనించండి. ఎవరికి కుదిరిన రీతిలో వారు పూజ చేసేసుకోండి. కుంకుమ పూజ లేక వెండి పూలతో అష్టోత్తరం, చిట్టి గాజుల పూజ, ఇలా ఎవరికి ఇష్టం అయిన విధంగా వారు పూజ చేయండి. అమ్మకి ఇష్టమైన అన్ని రకాల పూలు సమర్పించండి. ప్రసాదం చేయాలి అనుకుంటే చేయండి, లేకపోతే అమ్మకి చిన్న బెల్లం ముక్క, లేకపోతే వడపప్పు పానకం తప్పకుండా పెట్టండి. లలిత అమ్మకు వడపప్పు పానకం అంటే చాలా ప్రీతి. అమ్మ దగ్గర పానకం పెట్టి మనం లలిత చదివి మనం అవి స్వీకరిస్తే మనకున్న సంకల్పాలు అన్నీ నెరవేరుతాయి. అది కూడా కుదరకపోతే బెల్లం పెట్టిన అన్నంతో చేసిన పరమాన్నాన్ని అమ్మకి సమర్పించండి. అమ్మ మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. ఆ అమ్మకి చేసే ప్రసాదాల్లో ఒక విశేషం ఉంటుంది. ఎప్పుడు చేసినా కూడా అమ్మకి చేసిన నైవేద్యాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత రుచికరంగా వస్తుందంటే అమ్మకి చేసే నైవేద్యాలు, మీరే అమ్మకి ప్రేమతో వండి చూడండి, మీకు అర్థమవుతుంది. అన్నింటికంటే భక్తి ముఖ్యం, భక్తి కంటే ప్రేమ, ప్రేమతో పాటు నమ్మకం ముఖ్యం. అందరూ అమ్మ పూజ చేసి తరించి అమ్మ మహిమని పొందండి. ఈ వసంత నవరాత్రులు ప్రతిరోజు లలిత సహస్రనామ పారాయణము, లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము ఇవన్నీ చేసుకొని కుంకుమ పూజ చేసుకొని 9 రోజులు చక్కగా అమ్మవారి పాదాలకి దగ్గర అవ్వండి. అందరికీ అమ్మ పూజ దక్కాలి అని కోరుకుంటూ, అమ్మ అందరికీ చేరువవ్వాలని మనసారా కోరుకుంటూ మీ Soundarya lahari Srimaatha. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.